Welcome to 2K media. Folk సింగర్స్తో మనకి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫోక్ సాంగ్స్ అనేవి చాలా ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగానే సాంగ్స్ కావచ్చు, రాను బొంబాయికి రాను అనేటువంటి సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఫంక్షన్ హాల్లో కావచ్చు, ప్రతి ప్రోగ్రాంలో కూడా, ప్రతి ఈవెంట్లో కూడా ఈ యొక్క పాటలకి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. ఇవన్నీ ఇట్లాంటి సాంగ్స్ అన్నీ కూడా బాగా ట్రెండింగ్ అవుతున్నాయి యూట్యూబ్లలో. మరి కొత్త కొత్త సింగర్స్ కూడా యూట్యూబ్లో వెలికి రావడం జరుగుతుంది. ఎర్ర ఎర్ర రుమాల్ అనేటువంటి సాంగ్ కూడా ఓవర్ నైట్లో ఆ యొక్క సాంగ్ అనేది చాలా మిలియన్ వ్యూస్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా కొత్త కొత్త సాంగ్స్ అనేటువంటి వాళ్ళు యూట్యూబ్లోకి ట్రెండింగ్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా అదే తరహాలో మనకి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మట్టిలో మాణిక్యాలు సింగర్స్, మహిళా సింగర్స్ మనతో ఉన్నారు. మరి వారిని అడిగి మరి ఇలాంటి మంచి మంచి సాంగ్స్ కొన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆమెను అడిగి మరి ఆ యొక్క సాంగ్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా పరిచయం చేద్దాం. ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మ. మరి సాంగ్స్ అయితే బాగా పాడుతున్నారు, యూట్యూబ్లలో బాగా వస్తూ ఉన్నాయి. మీకు వచ్చినటువంటి సాంగ్స్ మంచి సాంగ్స్, ఒక ఫస్ట్ మంచి సాంగ్ తోటి నీవు ఫస్ట్ పాడినటువంటి సాంగ్ తోటి స్టార్ట్ చేద్దాం, చెప్పండి.
సరే సరే సార్. ఉడకబెట్టిన బువ్వ ఉల్లిగడ్డల కూర, ఉడకబెట్టిన బువ్వ ఉల్లిగడ్డల కూర,
ఉడకబెట్టిన బువ్వ ఉల్లిగడ్డల కూర, ఉడకబెట్టిన బువ్వ ఉల్లిగడ్డల కూర.
ఎట్లా మరిసితివయ్యో నల్ల సారంగులయ్యా, ఎట్లా మరిసితివయ్యో నల్ల సారంగులయ్యా,
ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా, ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా.
అయ్యా అరబెట్టిన బువ్వ ఆలుగడ్డల కూర, అరబెట్టిన బువ్వ ఆలుగడ్డల కూర,
వరబెట్టిన బువ్వ వలుగడ్డల కూర, వరబెట్టిన బువ్వ వలుగడ్డల
కూర. ఎట్లా మరిసితివయ్యో నల్ల సారంగులయ్యా, ఎట్లా మరిసితివయ్యో నల్ల సారంగులయ్యా,
ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా, ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా.
అయ్యా వట్టి చేపలు వన్నా జొన్న రొట్టెలు చేసి, వట్టి చేపల కూర జొన్న రొట్టెలు చేసి,
వటి చేపల కూర జొన్న రొట్టెలతోని, వటి చేపల కూర జొన్న రొట్టెలతోని.
ఒకటి ఎట్లా మరిసితివయ్యా నల్ల సారంగులయ్యా, ఎట్లా మరిసితివయ్యా నల్ల సారంగులయ్యా,
ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా, ఎట్లా మరసితివయ్యా నల్ల సారంగులయ్యా.
అయ్యా సర్వర సల్లా ఒట్టు ఎసు బీడిల కట్ట, సర్వల సల్లా ఒట్టు ఎసు బీడిల కట్ట,
సర్వల సల్లా ఒట్టు ఎసి బీడిల కట్ట, సర్వల సల్లా ఒట్టు ఎసిన బీడిల
కట్ట. ఎట్లా మరిచితివయ్యో నల్లా సారంగులయ్యా, ఎట్లా మరిచితివయ్యో నల్లా సారంగులయ్యా,
ఎట్లా మరసితివయ్యో నల్లా సారంగులయ్యా, ఎట్లా మరసితివయ్యో నల్లా సారంగులయ్యా.
సార్.
అమ్మగారు, మరి పాట అయితే బాగానే ఉంది. ఆరబెట్టిన బువ్వ ఆలుగడ్డల కూర, వట్టి చేపల కూర, జొన్న రొట్టెలు.
సార్. అవును సార్.
అసలు జొన్న రొట్టెలు అంటే ఏంది? మర్చిపోయిందంటే ఏందన్నట్టు ఏంటి మర్చిపోయింది ఆయన?
ఆయన ఇట్లా ఉండి ఇక మర్చిపోయినట్టు ఉండు. అప్పుడు ఉన్నాం ఒకతాన, కానీ ఇప్పుడు మర్చిపోయి ఉండు.
ఆహా, ఓహో, దాంట ప్రేమ.
ప్రేమ
ఆహా, లేకపోతే ఆయన వెళ్ళిపోయిండా లేదా ప్రేమనా ఇది?
ప్రేమ అప్పుడు మంచిగా ఉంటివి, ఇప్పుడు మర్చిపోయినావు.
ప్రేమతోటి. ఓహో, చాలా రోజుల తర్వాత అప్పుడు మనం వండి పెట్టినవి అన్నీ కూడా అయిపోయినాయని పాట ద్వారా తెలియజేసినావు, అంతేనా?
అంతే సార్.
అబ్బా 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 అబ్బా. అంటే మర్చిపోయిన వాళ్ళు గుర్తు చేసుకోవడం కోసం ఉండేటువంటిది.
గుర్తు చేసుకో అంతే.
ఇంకా ఇట్లాంటివి కాకుండా ఇంకా మీకు మంచి పాటలు ఇంకేమైనా
వస్తాయి సార్, పాడతా
కలవ పోయినాయి, కోలాటం వచ్చినాయి.
పాడతా సార్. కొత్తపేట కొత్త సడాకు, కొత్తపేట కొత్త సడాకు, కొంగులొడ్డావు బావో కొత్తపేట కొత్త సడాకు,
కొత్తపేట కొత్త సరాకు, కొత్తపేట కొత్త సరాకు, కొంగులు వడ్డావు బావా కొత్తపేట కొత్త సరాకు.
బావా భవానవోకే, బావా భవానవోకే, భారీ మొగన్నిగానా బావా భవానవోకే,
ఏ బావా భవాన ఓకే, బావా భవాన ఓకే, భారీ మొగాన్ని గానా బావా భవాన ఓకే.
బావోని చిన్నదాని, బావోని చిన్నదాని, బంగుళాల ఒక్కదాన్ని, బావోని చిన్నదాన్ని,
బావా నేను చిన్నదాని, బావా నేను చిన్నదాని, బంగుల నొక్కదాని, బావా నేను చిన్నదాని.
నీ బస్సులు సాటు చేసి, బస్సులు సాటు చేసి, బాసాలడావు బావో బస్సులు సాటు చేసి,
బస్సులు సాటు చేసి, బస్సులు సాటు చేసి, బాసాలడావు బావా
అమ్మ పద్మ గారు,
సార్.
మీది ఎక్కడ, మీ నేపథ్యం, మీది ఊరే ఊరు, మీది మండలం ఏంటి?
మాది సరికొండ, మాది మండలం ఇది కడ్తాల, జిల్లా రంగారెడ్డి జిల్లా.
కడ్తాల్, రంగారెడ్డి జిల్లా. ఓకే, ఎప్పటి నుంచి పాడుతారు ఈ పాటలు మీరు?
నేను కూడా చిన్నప్పటి సంది పాడేది సార్, పాడేది చిన్నప్పటి సంది.
చిన్నప్పటి నుంచి. మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా పాటలు పాడేటోళ్ళు?
మా నాయన ఉన్నాడు సార్.
మీ నాయనే. ఆహా.
మా నాయన వేషాలు కట్టేది, మేటేషం మా నాయనదే. మా నాయన మస్తు వేషాలు కడి భాగవతాలు ఆడేది, ఎల్లమ్మ ఆట పోషమ్మ ఆట అన్నీ ఆడేది.
అట్లా నీకు ఈ పాటలు పాడడం అబ్బింది.
అబ్బింది. మా నాయన పాడేది నేను పాడతా.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని పాటలు పాడినావు అట్లా?
నేను ఒక 3 పాటలు పాడినా సార్.
ఒక 3 పాటలు అంటే నువ్వే అంటే రాసిన, ఒకళ్ళు రాసినవి పాడతావా లేకుంటే నీ సొంతంగా పాడతావా?
ఏం కాదు, నేను నా సొంతంగా పాడతా.
నీ సొంతంగా కైగట్టి పాడతావు. ఆహా. ఇట్లా నాట్లు వేసేటప్పుడు, కోలాటం వేసేటప్పుడు, ఇంట్లో నలుగురు ఐదుగురు కూర్చుంటే కూడా పాటలు పాడడం.
పాటలు పాడతా. మా ఊర్లో నేను ఒక్కదాన్ని వెళ్ళిన పాటకు సరికొండల.
సరికొండదా?
ఎవ్వరు అమ్మో పాటలు వస్తాయి మస్తుగా పోతుంది పోతుంది అంటారు.
చదువుకున్నావా మరి ఏమన్నా?
చదవలేదు సారు, నాకేది రాలే.
ఎందుకు పంపించాలి మీ నాన్నప్పుడు బళ్ళకు?
పంపించరు కానీ ఇంకా నా ఇంకా పుట్టిన వాళ్ళు తాన ఎవరు లేరని కావాలంచారు నన్ను.
ఆహా. ఓహోహో,
అట్లా మా తమ్ముళ్ళ తానుంచారు,
తమ్ముళ్ళు తానుంచారు. తమ్ముళ్ళు చదివిరా మరి?
చదివారు.
వాళ్ళకి వస్తాయి ఆ పాటలు?
వాళ్ళకు రావు సార్. ఒక మా తమ్ముడు నా ఇంకా పుట్టిన ఆయన వేషం కడతాడు కానీ
ఎందుకంటే మీ నాయన వారసత్వం మీ తమ్ముళ్ళకి కానీ మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదా?
నాకు వస్తుంది, నాకే వచ్చింది.
నీకే వచ్చింది. ఈ పాటలు పాడుతుంటే మీ ఆయన ఏమనేది మరి?
ఏమనడు. ఇంకా ఆమె ఆటలంటే పానం, పాటలంటే పానం వస్తుంది.
కోలాటం వస్తుందా నీకు? సరే, ఒక మంచిది ఒక కోలాటం పాట వస్తే ఒకటి పాడు మా ప్రేక్షకులకు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, ఏకమై ఎగిరిపోదాం పదారా, చల్మోహన రంగా నువ్వే నా ప్రాణ స్నేహితుడవురా. నువ్వు నేను సల్లగుంటే మల్లెపూల తెప్పలొచ్చు, తెప్పలోన తేలిపోదాం పదారా, చల్మోహన రంగా నువ్వే నా ప్రాణ స్నేహితుడవురా. కంటికి కట్క పెట్టి కడవ సంకాన పెట్టి, కంటి నీరే కడవ నిండను గదారా, చల్మోహన రంగా నువ్వే నా ప్రాణ స్నేహితుడవురా.
ఈ పాటలు పాడుతుంటే ఊరోళ్ళు ఇట్లా ఏందమ్మా మేమేం పని లేదు పాటలు పాడుతుంది ఎవరైనా అన్నారు అట్లా హేళన చేసిరా?
నేను కలవబోతే నేనే పాటలు చెప్తా.
ఈ పాటల్ని డిస్కరేజ్ చేసిరా అంటే వాళ్ళు ఏందమ్మా మేమేం పని లేదు ఊరికే పాటలు పాడుతుంది అది అన్నారా?
నాకు ఆ పాటల ఆమెకు పాటల చింత పాట పాడు, నేను పోతే కలవపోతే నన్ను పాట చెప్పమంటాడు, పాడమంటారు, నా ఎంకంగా పాడతారు,
నిన్నే పాడమంటారు ఇక ఆ గింపుల. కలవ పాట పాడు ఒకటి.
పాడతారు. కలవ పాటనా ఇట్లా పోషమ్మ పాట పాడతా నేను.
పాడు.
వియలా వియలా వియాలో వియలా బురా వియాలో
ఉయ్యాల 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 ఓ రామ
వియాలో వియలా గట్టనే వియాలో ఊరులే లేవమ్మ వియాలో
ఉయ్యాల కట్టని ఉయ్యాల ఊరులేలేవమ్మ
వియాలో జొగల వాడని వియాలో వాడలే లేవమ్మ వియాలో
జొగల వాడని ఉయ్యాల వాడలేలేవమ్మ ఉయ్యాల.
వియాలో జొగల వాడని వియాలో వాడలే లేవమ్మ
జొంగల వాడని ఉయ్యాలో వాడలేవమ్మ
వియ్యాలో ఆట సెలవియ్యవు వియ్యాలో అక్కరా పోషమ్మ వియ్యాలో
వాడ సెల్వియవు ఉయ్యాలో ఒక్కరా పోషమ్మ
వియ్యాలో అత్తింటి కోడళ్ళ వియ్యాలో వాటకెళ్ళేవమ్మ వియ్యాలో
అత్తింటి కోడల ఉయ్యాలో వాటకెళ్ళేవమ్మ
వియ్యాలో పుట్టింటి బిడ్డల వియ్యాలో పూజ కందేవమ్మ వియ్యాలో
పుట్టింటి బిడ్డలం ఉయ్యాలో పూజ కందేవమ్మ
వియ్యాలో ఆడుకో చెల్లెలా వియ్యాలో ఆటెంతో బంతి వియ్యాలో
పాడుకో చెల్లెల ఉయ్యాలో వాటెంతో బంతి
వియ్యాలో పాడుకో చెల్లెలా వియ్యాలో పాటెంతో బంతి వియ్యాలో
పాడుకో చెల్లెల ఉయ్యాలో పాటెంతో బంతి
వియ్యాలో మెట్ల మెట్లెల్లమ్మ వియ్యాలో ఓ మెట్లెల్లమ్మ వియ్యాలో
మెట్ల మెట్లెల్లమ్మ ఉయ్యాలో ఓ మెట్లెల్లమ్మ
వియ్యాలో నీ మెట్ల చుట్టూ వియ్యాలో మేకపోతులమ్మ వియ్యాలో
నీ మెట్ల చుట్టూ ఉయ్యాలో మేకపోతులమ్మ
వియ్యాలో.
ఇట్లా పాడతా సార్.
ఓకే, ఇట్లా బాగున్నాయి పాటలు. ఇప్పుడు నీకు ఫోక్ సాంగ్స్ ఇవి కాకుండా వేరే వాళ్ళు పాడిన పాటలు వస్తాయా?
ఏరవారా ఏరవారు అంటే ఇక నాకు వచ్చిన పాటలు వస్తాయి. ఏరవారి పాట రా.
వేరే పాటలు వాళ్ళు ఏదంటే ఇప్పుడు మామూలుగా ఈ ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా బయటి, అట్లాంటివి ఏమైనా వాడతావా? అట్లాంటి
ఇదే కలుపు జలాల పాట, నాకు వచ్చిన పాట ఇదే పాడతా నేను.
ఈ మామూలు గ్రామీణ ప్రాంతంలో కై కట్టి పాడతావు, నువ్వే పాడతావు.
పాడతా, నాతోటే చెప్పించుకుంటారు, నయంకంగా పాడతారు పాటలు.
ఓకే ఓకే, మంచిగా ఉన్నాయి.
ఇట్లా ఇట్లా మేము అప్పుడు కామనాడ పోయేది, నన్ను దొరకపోయేది.
ఆహా, ఆ కామన్ పాటలు బాగుంటాయి, ఒకటి పాడు. కామన్ పాట ఒకటి పాడు.
ఒలి ఒలిల రంగవోలి సొమ్మకేలిలోలి
ఒలి ఒలిల రంగవోలి చెమ్మకేలి
ఏలిలోలి ఒలి ఒలిల రంగవోలి సొమ్మకేలిలోలి
ఒలి ఒలిల రంగవోలి చెమ్మకేలి
లీలోలి ఏడాదికొక్కసారి ఓలి సొమ్మకేలిలోలి
ఏడాదికొకసారి వాలి
చెమ్మకేలిలోలి ఒలి పండుగలు వచ్చినాయి ఓలి చెమ్మకేలిలోలి
ఒలి పండగలొచ్చినవి వాలి చెమ్మకేలి
ఎలిలోలి వచ్చలేని కావన్న ఓలి చెమ్మకేలిలోలి
వసలేని కామయ్య వాలి
చెమ్మకేలిలోలి ఒయిలేని కావన్న ఓలి చెమ్మకేలిలోలి.
వసలేని కామయ్య వాలి చెమ్మకేలి.
ఓకే పద్మ గారు, పాటలు అయితే మామూలుగా గ్రామీణ ప్రాంతం పాటలు అయితే పాడుతున్నావు, మంచిగానే ఉన్నాయి.
పాడుతున్నా సార్.
మరి ఎట్లా నీకు ఈ పాటలేనా లేకపోతే ఏం పని చేస్తావు జనరల్గా?
నేను కలువ పోతా, కొయ్య పోతా, చిలకల పనికి పోతా సార్ నేను.
ఆ పని ఇక అంతే, ఇక పని చేసుకుంటా. ఎంతమంది పిల్లలు?
చేసుకుంటా. ఒక్క కొడుకు సార్, లేరు.
బిడ్డలు గిట్ల లేరు? ఒక కొడుకు. ఏం చదువుతుండు కొడుకు?
కొడుకు పెళ్లి చేసిన
పిల్లలు ఏమైనా మరి? మనవాడు మనవరాలు కొత్తగా పెళ్లి చేసినావు.
కాలే సార్, ఇంకా కాలే కాలే.
మీ సార్ ఏం చేస్తాడు?
మాకు సార్ కూడా కూలినాలే, నాగలు దున్న పోతాడు, ఇట్లా గడ్డాములు పోతాడు, ఇట్లా చేస్తాడు.
కూలాలే. ఇక నీకు పని టైం ఉన్నప్పుడు ఖాళీ టైంలో ఈ పాటలు పాడుకుంటూ ఉంటావు.
ఉంటా
ఇక మామూలుగానైతే పని చేసుకుంటావు, నీ పని నువ్వు చేసుకుంటావు.
చేసుకుంటా.
ఓకే.
కూలినాలే సార్.
ఏమన్నా సినిమాలలో అవకాశం వస్తే పోతావా మరి?
పోతా.
పోతావా? పాడతావా?
మంచి మంచి సాంగ్స్ ఇప్పుడు మస్తు మంది పైసలు కూడా వస్తాయి దీని మీద పాడితే, మంచిగా పాట పాడితే వస్తాయి.
పోతా.
<clears throat> పైసలు ఇచ్చి పాడిపించుకుంటారా నిన్న ఏమైనా బయట?
బయటనా? ఓ, ఈ కావని పాటకు ఇచ్చిర్రు.
కావని పాటకు ఇస్తారు.
ముగ్గురమైనా 5 రూపాయలు ఇచ్చి పాడించుకుర్రు.
పాడించుకుంటారు అప్పుడు ఆ టైంలో. ఓకే, అయితే పాటలు అయితే మంచిగా పాడుతున్నావు. ఎవరన్నా సింగరు, మ్యూజిక్ డైరెక్టర్ అడిగితే పాటలు అయితే పాడతావు?
పాడతా.
పాడు.
పాడతా సార్.
ఓకే, మంచిగా పాడుతున్నావు. నెక్స్ట్ మీకు మా ఛానల్ ద్వారా నిన్ను ఎవరన్నా అడిగితే నిన్ను నీ పేరు ఇస్తాం, మరి పాడాలి.
పాడతా సార్.
ఆ?
పాడతా.
సరే, ఓకే, మంచి మా ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
మరొక సింగర్ తోటి మనం మట్టిలో మాణిక్యాలని వెలికి తీద్దాం, వాళ్ళ యొక్క టాలెంట్ని బయటి ప్రపంచానికి తెలియజేద్దామని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరొక సింగర్తో మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.